ఏలూరు జిల్లా ఏలూరు రైల్వే స్టేషన్ లో వందే భారత్ ఎక్స్ప్రెస్ ను ఆగే విధంగా కృషి చేసిన ఎంపీ మహేష్ కుమార్ కి ధన్యవాదాలు అంటూ ఏలూరు జిల్లా తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి ఉన్నమట్ల సునీత తెలిపారు. తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి సునీత మాట్లాడుతూ ఈ రోజు ఏలూరు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ కృషి ఫలితంగానే కొన్ని రోజులలో మన ఏలూరు రైల్వే స్టేషన్ లో వందే భారత్ ఎక్స్ప్రెస్ ఆగబోతుంది. ఎంపీ ఏలూరు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు నిలబెట్టుకున్నారు. పార్లమెంట్ లో వందే భారత్ ఎక్స్ప్రెస్ విషయంపై చర్చించి ఏలూరు ప్రజల యొక్క ఆశ కోరిక నెరవేర్చిన ఎంపీ మహేష్ కుమార్ కి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఏలూరు జిల్లా తెలుగు మహిళల తరపున నేను మనసారా కృతజ్ఞత తెలుపుకుంటున్నానని ఆమె తెలిపారు.
పుట్ట మహేష్ కుమార్ గారిని ఏలూరు ప్రజలందరూ కూడా కోరటం జరిగింది. ఆ రోజు ఆయన మనందరికీ కూడా మాటిచ్చారు, ఖచ్చితంగా ఏలూరు రైల్వే స్టేషన్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ నిలుపుదల కోసం నేను కృషి చేస్తాను అని. ఇచ్చిన మాటను నెరవేర్చడం కోసం మన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారు పడిన అవిశ్రాంత కృషి ఫలితమే ఈరోజు కేంద్ర రైల్వే శాఖ ఏలూరు రైల్వే స్టేషన్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ నిలుపుదల హాల్ట్ కోసం అంగీకరించింది. ఈరోజు ఉత్తర్వులను జారీ చేసింది. ఈ క్రమంలో ముందుగా మన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారు రైల్వే బోర్డు చైర్మన్ గారిని, అలాగే సీఈఓ శ్రీమతి జయవర్మ సిన్హా గారిని, అలాగే రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని అనేక సార్లు కలిసి చర్చలు జరిపి, అలాగే మొన్న జరిగిన పార్లమెంట్లో ఈ విషయంపై ఆయన గళాన్ని సమర్థవంతంగా వినిపించి ఆయన పడిన కృషి ఫలితమే ఈరోజు ఈ నిలుపుదలకి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఏలూరు ప్రజలందరూ కూడా అటు విజయవాడ వెళ్ళాలి వెళ్ళవలసిన వాళ్ళు, ఇటు రాజమండ్రి వెళ్ళే ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై. ఈరోజు ఏలూరు ప్రజలందరూ కూడా పుట్టా మహేష్ కుమార్ గారి గురించి ఆయన ఎంపీగా ప్రమాణం ప్రమాణ స్వీకారం చేసి మూడు నెలలు గడవక ముందే ఆయన సాధించిన రెండో విజయం ఇది. ఇంతకు ముందే మనం చూసాం, పొగాకు రైతుల విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఒక జీవోను తీసుకొచ్చి నూట పది కోట్ల లబ్ధి రైతులకు కలిగే విధంగా చేశారు మన పుట్ట పుట్ట మహేష్ కుమార్ గారు, మన ఎంపీ గారు. ఇది రెండో విజయం. ఏలూరు రైల్వే స్టేషన్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ నిలుపుదల కోసం కేంద్ర మంత్రులతో చర్చలు జరిపి ఈరోజు ఈ రెండో విజయాన్ని సాధించారు. ఒక ఏలూరి వాసిగా ఏలూరు ప్రజలందరి తరపున మన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి కూడా రా ఏలూరు జిల్లా ప్రజలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you M P sir.